ఇటీవల వైసీపీకి చేరిన ఆర్యవైశ్య సోదరులపై బెదిరింపు చర్యలకు పాల్పడితే సహించేది లేదని మాజీ మంత్రి ongole ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మా పార్టీలో చేరిన వారిని బెదిరిస్తే మీ సంగతి చూస్తా, ఆర్యవైశ్య సోదరుల కోసం నా ప్రాణాలను అడ్డం పెడతా అని స్పష్టం చేశారు. ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే జనార్దన్ ఇబ్బందులు పెడతాడన్న భయంతోనే తాము ఆ పార్టీలో చేరినట్లు ఇటీవల టీడీపీలో చేరిన కొందరు ఆర్యవైశ్యులు చెప్పడం తనకు ఆశ్చర్యం కలిగించిందన్నారు. ongole ఆర్యవైశ్య భవనంలో నలభై ఐదు నలభై తొమ్మిది డివిజన్ల ఆర్యవైశ్య సోదరులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈరోజు ఆత్మీయ సమావేశం నిర్వహించకుండా సోషల్ మీడియాలో మెసేజ్లు పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఐదు సార్లు గెలిచినా ఆర్యవైశ్య సోదరులను ఏనాడు ఇబ్బంది పెట్టలేదని చెప్పారు. ఆర్యవైశ్యులు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకునేందుకు సహాయం చేశానే కానీ ఎలాంటి అపకారం చేయలేదన్నారు. కరోనా సమయంలో ఈ జనార్దన్ ఎక్కడ దాక్కున్నాడో చెప్పాలని, కనీసం ఒక్కసారైనా ప్రజల ముఖం చూశావా అని ప్రశ్నించారు. కరోనా సమయంలో ఒక్క మంచి పనైనా చేశావా జనార్దన్ అని నిలదీశారు. రానున్నది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమేనని మరింత మేలు చేస్తానని హామీ ఇచ్చారు.
మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ నలుగురికి కూడా. ఒకసారి ongole శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సుబ్బారావు, బొమ్మిశెట్టి లక్ష్మణస్వామి.
గోమాతలు తిరగడానికి స్వచ్ఛందంగా స్వేచ్ఛ జయప్రదం చేయించి ఆయనకి మళ్ళీ మినిస్ట్రీ కూడా వచ్చే ఏర్పాటు ఆ గోమాతలు చేయిస్తేనే ఒత్తిడి చేసి షాపులు చెకింగ్ అని వచ్చారు. వ్యాపారస్తులు అంతంత మాత్రం సంపాదించుకొని కరోనా నుంచి ఇప్పుడే బయటపడ్డారు. ఫోన్ చేసి ఆయన ఆయనతో గట్టిగా చెప్పి ఎప్పుడు వీలు లేదు అని ఆయన గట్టిగా చెప్పి చేసినందువలన ఆ రోజు ఆ
మీరు ఆ వార్డు చైర్మన్ ద్వారా, వార్డు సభ్యుల ద్వారా మన వాసనకు తెలియజేసినట్లయితే మీకు కూడా ఎప్పుడు అండగా ఉంటాడు. కాబట్టి ఈ రోజున మనందరికీ కూడా ఉండే వ్యక్తి, మనకు ముఖ్యమైన వ్యక్తి, మన వాసనని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఐదు సంవత్సరాలు వాసన మనందరం కూడా ఎన్నో పనులు చేయొచ్చు.
జరుపుకుంటున్నాం. అందరికి కూడా మంచి ఏర్పాటు చేయడం అయింది.
నలభై ఐదో డివిజన్, నలభై తొమ్మిదో డివిజన్ సంబంధించిన ఆర్య వైశ్య సోదరులు ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టడం నిజంగా చాలా మీ అందరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి నేను ఎప్పుడు కూడా గత ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా కూడా ఎవ్వరు ఆర్యవైశ్య సోదరులకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నా దగ్గరికి వస్తే నేను సహాయం చేశాను తప్ప ఎవరికి అపకారం అనేది నేను ఎవ్వరికీ చేయలేదు. కానీ ఈ మధ్య కొంతమంది పార్టీ మారుతున్నప్పుడు పోయి ఎందుకు మారుతున్నారని అంటే వాళ్ళు చెప్పిన సమాధానం, మీరు వైఎస్ఆర్ పార్టీలో ఉంటే ఒకవేళ టీడీపీ ప్రభుత్వం వస్తే మమ్మల్ని ఇబ్బంది పెడతాడు జనార్దను, మా ఇబ్బంది కలగజేస్తాడు. అదే టీడీపీలో ఉంటే వైఎస్ఆర్ పార్టీ అధికారం వచ్చినా కూడా వాసు దగ్గర పోతే ఏం చేయడు, ఇబ్బంది పెట్టడు అంటున్నాడు. అది దానికి కూడా మంచితనం కూడా ఒక హద్దు ఉంటుంది అనేది వాళ్ళు గ్రహించాలి. అది అది ఎంతవరకు న్యాయం? మనం ఏదో సాయం చేస్తుంటే ఈ రకంగా డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లా ఇదేంది ఇది, మంచితనం కూడా ఒక అలుసుగా తీసుకుంటున్నారు, మనం ఇబ్బంది పెట్టము అని చెప్పి ఈ రకంగా మాట్లాడటం. డైరెక్ట్గా మాట్లాడాడు ఒక అతను, ఎవరు హరి అని, లాడ్జీ లాడ్జీలో చేసింది, మోహన్ లాడ్జీ. నేను ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎంతసేపు, ఈరోజు మీటింగు జరగకూడదని అతను ఎవరో సీన్ అంట మెసేజ్లు పెట్టి ఇక్కడ రాకూడదు ఎమ్మెల్యే గారు అంటున్నాడు. కన్నెర తెస్తే సీను గుర్తుపెట్టుకో, జనార్దన్ గారు కాదు వాళ్ళ తాత వచ్చిన కూడా అడ్డుపడినారు, గుర్తుపెట్టుకో. అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా సహాయం చేసేదానికి ఎవరైనా ఎవరి పార్టీ వాళ్ళు చేసుకుని తప్పులేదు, కానీ నువ్వు ఏదో చేద్దాం అనుకుంటున్నావు, వచ్చేది వైఎస్ఆర్ పార్టీయే, రేపు చూపిస్తా, ఎవరెవరు ఇది చేశారో వాళ్ళు కూడా చూపిస్తాను. ఎందుకు మంచితనం కూడా హద్దు ఉండాలా? ఐదు సార్లు నేను గెలిచినా ఒక్కరికి ఇబ్బంది పెట్టలేదే, అందు దానికి ఈ రకంగా చేయటం ఎంతవరకు సబబు? నేను పేదవాళ్ళు ఆర్యవైశ్య సోదరులు కూడా పట్టాలు ఎంతమందికి ఇచ్చాను, పెన్షన్లు ఎంతమంది ఇచ్చాను, ఎవరు అడిగినా కూడా ఒక పార్టీ చూడలేదు, ఒక ఇది చూడలేదు, అందరికీ సహాయం చేసేదానికి ప్రయత్నం చేశాను. దాన్ని అలసుగా తీసుకొని ఈ రకంగా చేయటం, నన్ను నా పార్టీ నుంచి పోయాడు krishna అని, ఆయన పదవి లేదని పోయాడంట, బాగానే ఉంది. పోయి మన పార్టీలో చేరిన వాళ్ళందరూ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు బెదిరిస్తున్నాడు ఏదో మొన్నటిదాకా మా పార్టీలో ఉన్నాడని చెప్పి వదిలేసిన. ఇంకా ఎక్కువ చేస్తే ఊరుకోను, అది గుర్తుపెట్టుకోండి, krishna కూడా తెలియజేసుకున్నాను, ఎక్కువ చేస్తే ఊరుకోను. ఒక పద్ధతి, ఒక దానికి కూడా హద్దు ఉంటుంది. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు ఎవరు మంచివాళ్ళు అనుకుంటే వాళ్ళు ఓట్లు వేస్తారు, ఎవరు ఇది చేయాలనుకుంటే వాళ్ళు చేస్తారు. బెదిరించి ఓట్లు నేర్చుకోవాలనేది అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. బెదిరించడం అనేది ఎంతసేపు? నాకు ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు ఆయన. నేను అది నేను కనుక మీరు ఇది చేస్తే నేను అది చేస్తాను, రాసి పెట్టుకుంటున్నాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నాడు. ఏంది నువ్వు చేసేది బొంగ?
ఊరికే బెదిరించి ఓట్లు వేసుకోవాలనుకుంటే అవి కుదరవు. మీరు కూడా స్టార్ట్ చేశారంటే మీ ఎక్కడుంటారో ఒకసారి ఆలోచించుకోవాలని కూడా గుర్తుపెట్టుకోవాలని తెలుసుకుంటా ఉన్నాం. మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు, అది గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. సోదరులు వాళ్ళకి నా ప్రాణం అడ్డం పెడతా, వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ జోలికి వస్తే వాళ్ళ జోలికి వస్తే ఏం జరుగుద్దో పరిణామం తెలియజేసుకుంటున్నాం. మన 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 సోదరుడు వచ్చి ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. నేను వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చుంటా, దమ్మున్న నాకు ఎవరు రమ్మున్నారు. ఏంది బెదిరించేది ఏంది, బెదిరి బెదిరించడం ఏంది? ఒక పద్ధతి ఒక పద్ధతిగా నడుస్తుంది జిల్లా ఒంగోలులో. నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రౌడీజం అరికట్టాం, ఇబ్బంది లేకుండా చేశాం. మొన్న ఈ స్థలాలు కూడా కబ్జా చేస్తుంటే సిట్ వేసిన మా వాళ్ళు ఒంగోలు ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సిట్ వేసిన ఎమ్మెల్యే ఎవరు ఉన్నారంటే నేనే గుర్తుపెట్టుకోండి. ఎవరి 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 స్థలం కబ్జా చేయకూడదని సిట్ వేశాను. ఈరోజు దొంగ నకిలీ స్టాంపులు వేసి చేసేటువంటి వాళ్ళని ఈరోజు స్టాంప్ వేయాలంటే భయపడి సస్తున్నారు. ఎవరన్నా పోయి స్టాంపు మాకు స్టాంప్ చేయమంటే అది కరెక్టా కాదా అని చెప్పి భయపడి చూసి ఆచి చూసి చేసే పరిస్థితులు తీసుకొచ్చాను. అది అందరూ కూడా బాగుండాలి, ఎవరు ఆస్తి వాళ్ళకు ఉండాలి, అంతేకాని ఒక ఆస్తి వేరే వాడు సొంతం చేసుకోకూడదు అనే ఉద్దేశంతో సిట్టు ఎక్కడ కూడా ఏ ఎమ్మెల్యే కూడా సిట్ వేయడు. ఒంగోలు ఒక్కటే ఈ రాష్ట్రంలో సిట్ వేసిన చరిత్ర, అది గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటాను. మిమ్మల్ని ఎవరు బెదిరించేదానికి లేకుండా సిట్ వేయడం జరిగింది. మరి ఇన్ని చేసినాం మన ఆర్యవైశ్య సోదరులకి. ఎవరు ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, నేను ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఈ జనార్దన్. కరోనా టైంలో మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఎక్కడైనా కనపడ్డాడా? ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎవరైనా ఒకటే చెప్తా ఉన్నా, ఇబ్బందులు ఉన్నప్పుడే మనుషులు కనపడాలి. హ్యాపీగా ఉన్నప్పుడు కనపడినా కనపడిపోయినా పర్లేదు, కానీ ప్రజలు ఇబ్బంది ఉన్నప్పుడే మనం సహాయం చేయాలి. కానీ మిగతా టైంలో ఆయన కరోనా టైంలో రెండు సంవత్సరాలు ఒక్కసారి కూడా ఎక్కడన్నా వచ్చి పలకరించాడా? మేము జన్మ నా సొంత డబ్బులతోటి ఎనభై లక్షలు పెట్టి నేను లిమ్స్ హాస్పిటల్లో జర్మన్ షెడ్ లేపించి, ఆక్సిజన్ సిలిండర్స్ తెప్పించి సొంత డబ్బులతో చేశాను, గవర్నమెంట్ సెంటర్. ఇస్లాంపేటలో వాళ్ళకి ఫస్ట్ రెడ్ జోన్గా వేస్తే వాళ్ళందరికీ అన్ని రకాలుగా సహాయం చేశాను.
బెడ్లు అన్నీ తెప్పించి చేస్తున్నాం. మరి అందరూ కూడా ఆ నెల్లూరులో ఉన్నటువంటి మందు ఆనందం మందు కావాలంటే Ongole మొత్తానికి నా సొంత డబ్బులు పెట్టి ఆయన డబ్బులు తెప్పించి ముప్పై లక్షలు పెట్టి నేను మందు తెప్పించి గడప గడపకి నేను అందరు కూడా పనిచేసాను. ఒక్క చిన్న పని నువ్వు కరోనా టైంలో ఒక చిన్న పని నువ్వు ప్రజలకు చేసావా అని అడుగుతాను. ఈరోజు వచ్చి
వైశాసిటీకి ఇంటింటికి చెప్పాము.
సరే, దేవుడి కార్యం అది కాదు, అది అది మనం పెట్టుకున్నాం, అది వేరే విషయం, అది కాదు కదా మనకు కావాల్సింది. ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయం చేసేదే అసలైన సహాయం. అంతేగాని ఏదో అంతా సంతోషంగా ఉన్నప్పుడు మనం ఏదో సహాయం చేసి మన మనం లబ్ధి కోసం, నా ఓట్ల కోసం నేను చేయడం అనేది అది డిఫరెంట్. కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయం చేసేదే గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సభకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎవరు కూడా అంటే మొన్న కొంతమందికి పట్టాలు వచ్చినాయి, ఇంకా లే పేదవాళ్ళు లేని వాళ్ళు ఉంటే అప్లై చేసుకుంటే సెకండ్ లిస్ట్లో తప్పకుండా ఇంకా స్థలం ఉంది అక్కడ ఇచ్చేదానికి ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. ఎవరైనా లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా, అలాగే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి ఉంటే వాళ్ళకి అవసరాన్ని బట్టి స్థలాలు కావాలన్నా కూడా ఇచ్చేదానికి తప్పకుండా చేస్తాను కూడా తెలియజేసుకుంటాను. ఇప్పుడు కూడా కొంతమందికి ఆల్రెడీ ఇచ్చున్నాం, లేని వాళ్ళు ఉంటే మళ్ళీ కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.